అమరావతిలో రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా డీఎస్సీ రెండు వేల ఇరవై ఐదులో టీచర్లుగా ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాల అందజేత కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గ శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని కొంతమంది ఎంపికైన అభ్యర్థులకు స్వయంగా నియామక పత్రాలను అందజేశారు. ఎంపికైన టీచర్లను ఎమ్మెల్యే అభినందిస్తూ విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దడంలో గురువుల పాత్ర అత్యంత కీలకం. మీరు చదువు, బుద్ధులు, విలువలు, సాంప్రదాయాలు బోధించి సమాజ నిర్మాణంలో భాగస్వాములు కావాలని సూచించారు. అలాగే ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగ అభివృద్ధిని అత్యంత ప్రాధాన్యంగా తీసుకుంటోంది. ప్రతి పాఠశాలలో అర్హులైన ఉపాధ్యాయులను నియమించి విద్యా ప్రమాణాలను పెంచేందుకు కృషి చేస్తోంది. మెగా డీఎస్సీ రెండు వేల ఇరవై ఐదు ద్వారా వేలాది ఉపాధ్యాయ ఉద్యోగాలను భర్తీ చేసి యువతకు ఉపాధి కల్పించడం ప్రభుత్వ సంకల్ప బలానికి నిదర్శనమని తెలిపారు. ఈ సందర్భంగా నియామక పత్రాలు అందుకున్న అభ్యర్థులు ఆనందాన్ని వ్యక్తం చేస్తూ తమకు ఉపాధ్యాయులుగా సేవ చేసే అవకాశం కల్పించినందుకు రాష్ట్ర ప్రభుత్వం మరియు స్థానిక ప్రజాప్రతినిధులకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో జిల్లా స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు, అభ్యర్థుల కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు పెద్ద ఎత్తున పాల్గొని ఘనంగా విజయవంతం చేశారు.